నమో విశ్వకర్మనే.
నమస్తే నమస్కారం అండి.
చెప్పండి.
అదే మన ప్రజాశక్తి బుక్ జరిగేలా వినోద్ గారిది ఉంది, హీరింగ్ ఉంది.
హియరింగ్ ఈరోజా?
హలో,
ఈరోజా
ఇక అది అది ఏమంటారు, వారెంట్ అయింది వారెంట్ అయింది
వారెంట్ అయింది, రాలేదంటే?
వారెంట్ అయింది. సాయంత్రం ఆరింటికి హీరింగ్ ఉంది.
ఆహాహా.
అయితే ఆయన ప్రజాశక్తి బుక్ హౌస్ ఆయన మేనేజర్ గారు, మా ఎవరండి మీ ఇట్లా గురుగారు అంటే చంద్రపాటి ఆచార్య గారండి, మా గురుగారు అండి. ఆయన కూడా ఇట్లా జర్నలిస్టే. ఆయన చెప్తుంటే మీరు కూడా ఏదైనా వాళ్ళ మీద ఇట్లా బ్రాహ్మణులు మీకు వ్యతిరేకంగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద మీరు కూడా భయపోయారా? ఇంతవరకు వేరే బీజేపీ వాళ్ళు వాళ్ళ వీళ్ళు అయితే ఇది చేసాం కానీ బ్రహ్మం గారు మా కమ్యూనిస్టులకు దగ్గర సంబంధాలు ఉన్నాడు, ఆయన తరఫున మేము వాదించాలని అనుకోలేదు ఇప్పుడు. అంటే ఏమో అండి నాకు అంత పెద్దగా దాని గురించి లోతు ఏం లేదు, మా గురువు గారు అయితే మాట్లాడతారంటే ఈ గురువు గారు ఇరవై సార్లు చేసిన ఫోన్ ఎత్తట్లా.
అవునా?
మీరు మాట్లాడతారేమని చెప్పి
ఆయన పూరిలో పూరిలో ఉన్నారు, నేను మాట్లాడతాను. ఇప్పుడు ఆయన రావాల్సి ఉంటుందా? ఇప్పుడేం రావ అవసరం లేదు కదా.
ఫస్ట్ హియరింగ్కి ఏం అవసరం లేదు.
సెకండ్ హియరింగ్కి రావాల్సి ఉంటుంది. ఆ గాయత్రి అధ్యయనం పుస్తకం ఉంది కదా మీ దగ్గర,
ఉందండి,
అది ఎన్ని ఉన్నాయి మీ దగ్గర? ఒకటి ఉందా, రెండు ఉన్నాయి?
చాలా ఉన్నాయి.
అయితే ఒక పుస్తకం ఇచ్చేయాలి కోర్టుకి.
ఎవరికి?
సబ్మిట్ సబ్మిట్ చేయండి, జడ్జికి ఇవ్వండి.
ఓకే ఓకే అండి.
మీరు పిలుస్తారు కదా, పిలిస్తే డైరెక్ట్ జడ్జికి టేబుల్ మీద నుంచి అందించండి.
అదే ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి రావట్లేదు, రాకపోతే అరెస్ట్ వారెంట్ ఇచ్చారు,
అవునవును.
వారెంట్ ఇచ్చారు. సాయంత్రం ఉంది హీరింగ్.
సాయంత్రంకి వచ్చేస్తుంది ఆవిడ. హలో,
మళ్ళీ బ్రహ్మం గారిది అది కేసు వేసాక దానివల్ల బ్రహ్మం గారిని శూద్రుడు రాసి పుస్తకం మీద కేసు వేసాను నేను. వాళ్ళ రండి, మీరు మాట్లాడతారా మరి?
ఇవ్వండి. ఎవరు లాయర్ గారా?
అదే ఇప్పుడు ఆయన ప్రజాశక్తి బుక్ వాళ్ళు ఆయన ఆయనతో మాట్లాడతారా?
ఇవ్వండి ఇవ్వండి. హలో హలో, నమో నమస్తే సార్.
హలో, కాదండి, కొంచెం వినోదిని గారితో మాట్లాడుతుంది,
ఆహాహా.
మనం అడిగిపోతుంది.
సరే సరే.
సరే అండి,
వినోదం వస్తుందా ఇప్పుడు?
వచ్చిందండి, ఇక్కడే ఉన్నారు, వచ్చారు.
వచ్చిందా?
భర్త
సరే. ఇంతకుముందు మీటింగ్ పిలిచినప్పుడు అప్పుడే ఒప్పుకోంటే ఇంతవరకు రాకపోయాను గొడవ కానిలేండి.
మరి అట్లా వసుకోరు కండి అప్పుడు అట్లా అంటే
దీన్ని దీన్ని ప్రతిదీ డేట్ వైజు ఈరోజు వచ్చిందని అన్నీ రాసి మనం ఒక పేపర్కి వేయాలి ఈ రోజుది. సుధాకర్ గారికి ఫోన్ చేస్తారా మీరు?
అదే అదే
నేను చేయమంటారా?
మీరే చేయండి, నాకు కొంచెం పరిచయం లేదు ఆయన.
మీ మీ నెంబర్ ఇచ్చి చేయమంటాను.
ఆయన విలేకరు ఆయన. ఆయనకి మొత్తం డీటెయిల్స్ అన్ని తర్వాత హీరింగ్ అయిన తర్వాత చెప్పండి, ఆయనకు పేపర్లో వేస్తాడు. ఇక డై ఖమ్మము డైలీ పేపర్స్ ఉంటాయి కదా, దానిలో కూడా నో న్యూస్ వచ్చేలా చేయాలి.
సార్ ఇవ్వండి మాట్లాడుతున్నా, మాట్లాడు సార్. సార్ నమస్తే.
నమస్తే అండి.
నేను ప్రజాశక్తి బుక్ వస్తుందండి. మేము నెల్లూరు కర్నూలులో ఒక నాలుగు సంవత్సరాల క్రితం పెద్ద ప్రాజెక్ట్ చేసాం. వీరబ్రహ్మం గారు తెలుసు కదా మీకు. మేము పదమూడు పుస్తకాలు కూడా వేసాము. అన్ని పుస్తకాలు కూడా వీరబ్రహ్మం అని ఆయన ఈ సమాజంలో అత్యంత గొప్పవాడు, సాంఘిక విప్లవకారిని.
అంత గొప్పవాడంతా రాశారు కరెక్టే అండి.
కాదు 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం నా ఉద్దేశం అది.
అందులో
అక్కడ రాసిన వాళ్ళతో రాసిన వాళ్ళ పుస్తకాలు వేసాను మేము. ఇప్పుడు పాండురంగాచారి, పులివెందుల సుబ్బాచారి, ఇలా చాలా మంది ఉన్నారు. నా పాయింట్ ఏంటంటే మా మేము ఎంతో రెస్పెక్ట్ ఉంది వేసాం కాబట్టి మేము వ్యతిరేకంగా వేసింది కాదు. మేము బీజేపీ ఐడియాలజీ పూర్తిగా వ్యతిరేకిస్తామండి.
అదిగే అండి, మీరు పొగుడుతున్నట్టే పొగిడి దాంట్లో తిట్లుంటే మనం ఎలా భరించాలి చెప్పండి?
అదే మీ అభిప్రాయం రాయమని చెబుతున్నాను నేను, మేము కూడా రాస్తాను
అంటే చూడడానికి నవ్వు నవ్వు నవ్వుకుంటూ తిడుతుంటారు, ఆ చూసేవాడికి ఎలా ఉంటుంది, వీళ్ళు నవ్వుతున్నారేమో పొగుడుతున్నారు అనుకుంటారు.
కాదు.
అది మాకు వినిపించే చెవిట్లో పడేది తిట్లు మాకు, అది ఎట్లా ఉంటుంది?
నేను చెప్పానండి, ఇప్పుడు అభిప్రాయాలు భిన్నాభిప్రాయాలు ఉంటాయి కదండి, మీరు కూడా రాయమని మేమే పబ్లిష్ చేస్తాం.
ఇప్పుడు చూడండి, ఆయన ఎంత ఎంత పెద్ద పదం అది. వీళ్ళు వేదాలు చదివే అర్హత లేనటువంటి జాతిలో పుట్టి కూడా వేదాన్ని బోధించారంటే దాని అర్థం ఏంటి? వేదంలో ఉండేదే మేము, వేదంలో అన్ని వేదాల్లో ఉండేదే మేమండి. మా గురించి వేద సాహిత్యం ఉందండి, మమ్మల్ని గురించి స్తుతులు ఉన్నాయి, సూక్తాలు ఉన్నాయి, మమ్మల్ని పొగడ వేదాల్లో పొగడు పొగ పొగిడించబడ్డాం మేము.
అది నేనేం చెబుతున్నానంటే
అటువంటి జాతిలో పుట్టిన మహాత్ముడు మహాపురుషుడికి ఈ విధంగా అవమానం చేయడం ఎంతవరకు సమంజసం అండి?
నేనే
ప్రపంచం మొత్తం ఆయన్ని దేవుడిగా ఆరాధిస్తుంటుంటే.
నేనేం చెబుతున్నా అంటే నేను చెప్తే నేను విన్నాను కదా, మీరు కూడా బుక్ రాయమని చెప్తున్నాను, మేము పబ్లిష్ చేస్తామని చెప్తున్నాను.
చెప్పండి.
మీ అభిప్రాయం రాయండి, మీ అభిప్రాయం రాస్తే మేమే పబ్లిష్ చేసి ఆవిష్కరణ పెడతాం. అది మేము we are publisher.
ఇప్పుడు ఆవిడకి ఆవిడకి త్రీ ఇయర్స్ బ్యాకే పిలిచి ఈ ఆ పుస్తకం వాపస్ తీసుకోండి, అది ఆ పేజ్ సరిదిద్దండి అని చెప్తే ఆవిడ ఒప్పుకోలేదు. ఆ విజయవాడ మీటింగ్ పిలిచారు మా గురువు గారు, చంద్రపాటి వారు పిలిచారు, కమ్యూనిటీ అంతా పిలిచి, ఒక పెద్ద పెద్ద వాళ్ళందరూ పిలిచి ఎంత నచ్చ చెప్పినా ఒప్పుకోలేదు. దాని తర్వాత ఈ కేసు వేయడం జరిగింది. అది
లేదు, ఆయన ఆయన పిలవలేదు, ఆయన పిలిచిన ఆయన మాట్లాడదు వేరేదండి. మా ఆ పుస్తకం అప్పటికే రెండు ఎడిషన్లు పబ్లిష్ అయింది, మూడో ఎడిషన్ వేసాం మేము.
సరే అండి. అప్పుడు ఆవిడ ఏం చేసిందో ఒక పేపర్ ప్రకటన ఇచ్చి ఇలా తప్పు పడిందని పేపర్ ప్ర ప్రకటన ఇస్తే అయిపోయేది.
మేము ఒక్కసారి మేము ఒక నేను చెప్పి నేను చెప్పి మేము అది రచయితకు రచయిత అయిపోయింది. నేనేమంటా అంటే మీ అభిప్రాయం మిమ్మల్ని ఇంకో రాయమని చెప్తున్నాను. అది
అంటే రచయిత అంటే ఏది ఏది రాసినా సరిపోద్ది, చెల్లుబాటు అయిపోద్దా? ఇతరుల మనోభావాలతో సంబంధం లేదా? అది సత్య అసత్యం రాసినా మేము ఒప్పేసుకోవాలా నిజమని?
సత్యం అసత్యం మీరు కుల వ్యవస్థను మీరు ప్రోత్సహిస్తున్నారు. అట్లయితే కుల వ్యవస్థ వ్యతిరేకం కదా బ్రహ్మం గారు, మీరు చెప్పిన ప్రకారమైనా మీరు కుల వ్యవస్థను సపోర్ట్ చేస్తున్నారుగా. అంటే మీకు డిబేట్ నా అభిప్రాయం ఏంటంటే we are publisher ఆమె రాసిన అభిప్రాయం ఆమె రాసిన
ఇప్పుడు చూడండి, వాళ్ళు ఏంటంటే కమ్యూనిటీ పరంగా దెబ్బ కొట్టారు.
ఆయన తర్వాత పొగడొచ్చు, కానీ ఒక పెద్ద ఒక విషయం వేసేసి అంత పరమాన్నం పెట్టిస్తే ఏం లాభం? పరమేం పెట్టింది పరమాన్నం అంట, దానిలో విషం ఉందని మాకు ఎలా తెలుస్తుంది? చదివిస్తే తెలుస్తాయి, తిని తర్వాత చచ్చాక తెలుస్తుంది అది, అంతే కదా.
అవును, మీ మీ అభిప్రాయం రాయండి సార్.
ఇప్పుడు మీరు పరమాన్నం అనే పుస్తకంలో విషం వేసినారండి.
మీరు మిమ్మల్ని రాయమంటున్నాను సార్. సార్ అదే చెప్పు, ఇట్లా విషయం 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 రాసినా అని మీ అభిప్రాయం రాయండి, అది నేను అంటాం.
అది రా ఇప్పుడు ఆవిడ ఆవిడ
కోర్టు కోర్టు కోర్టులు పెట్టి ఏం చేయాలి ఇప్పుడు? కోర్టు కోర్టు చుట్టూ తిప్పాల్సింది ఏమైతే ఇప్పుడు మీరు తిరుగుతారు, మేము తిరుగుతాం, దానివల్ల పెద్ద అయితే.
అందుకే కోర్టు వరకు రావద్దని చెప్పేసి కేసు అయ్యక ముందేనే ఆవిడని పిలిచి సమ అంటే అంటే సమన్వయంగా మాట్లాడడానికి పిలిచాం. అంటే మా గురువు గారు కుల పెద్దలందరూ పిలిచారు. అక్కడ ఆవిడ ఒప్పుకోలేదు, మొండికేసింది ఆవిడ.
ఓకే ఓకే అయితే పబ్లిషర్గా పబ్లిషర్గా నాకు పంపండి.
సరే అండి, ఓకే అండి.
మీరు మీరు రాయండి, నా అభిప్రాయం అంటే మీ అభిప్రాయం మీరు రాయండి, మేము పబ్లిష్ చేస్తాం అంటున్నాము. మీ బుక్ కూడా పబ్లిష్ చేస్తాం మేము.
మేము రాస్తామండి, మేము రాసి పంపిస్తాను మీకు.
రాసి పంపండి సార్. నేను మొత్తం నేను నేను కూడా ఒక సెట్ అంతా పంపాను లాయర్కి.
ఖచ్చితంగా మీకు మా సైదాచారి గారికి మీ నెంబర్ ఇవ్వండి.
ఇచ్చే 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 ఆయన బాగానే ఉంటాడు మా తోటి. వాళ్ళంతా మా అంతా వాళ్ళంతా కమ్యూనిస్టులేనండి.
అదే అదే.
ఈయన కమ్యూనిస్టే, మీ లాయర్ కమ్యూనిస్టే.
ఇప్పుడు మీ పబ్లిషర్స్ మీరు ఎవరు మీకు మీకు తెలియ ఆ విషయం తెలియకపోయి ఉండొచ్చు, ఇస్తే పబ్లిష్ చేస్తారు అంతే. కానీ అది అబ్జెక్షన్ పెట్టినప్పుడు దాన్ని మరి యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది అనమాట.
మీరు అది నేను చెప్తున్నా కదా ఇప్పుడు ఆ బుక్ మేము మళ్ళీ పబ్లిష్ చేయట్లేదు. ఫస్ట్ పాయింట్, ఒకసారి చేసామండి పదమూడు పుస్తకాలు ఒకేసారి చేసాం. ఓకే, తర్వాత ఇంకా ఏం వేయటం లేదు మేము. అందులో చాలా పిహెచ్డీలు కూడా ఉండేవి బ్రహ్మం గారి మీద. పంతరంగాచార్యులు అంతా చాలా కష్టపడి పిహెచ్డీలు చేసింది. వాళ్ళంతా ఏ ప్లస్ మాకు
ఇప్పుడు మంచిగా మంచిగా ఉండే వాటి గురించి చెప్పండి. మా దృష్టిలో పడింది ఇది ఒకటండి, ఇంకా మిగతా వాటిలో ఏమున్నాయో మాకు తెలియదు, ఇంక చూడలేదు మేము, మా పుస్తకాలు మా చేతి రాలేదు అవి.
కానీ అదే
కరెక్ట్గా మాట్లాడి ఆయనతో బాగా ఇచ్చాను. మీరు రాయండి నేను పబ్లిష్ చేస్తాను అంటున్నాడు. సరే మీరు ఆయన ఆయన నెంబర్ తీసుకోండి, మీరు ఆ నెంబర్ మీకు ఇమ్మని చెప్పాను, మేము రాసి పంపిస్తే మీరు పబ్లిష్ చేయండి అని చెప్పాను.
Okay okay.
ఇప్పుడు ఏమంటాడంటే అంత మీ చాలా పుస్తకాలు ఆయన గురించి పోయిటగా రాశాం కదంటే, అవునండి మీరు ప్లేట్ నిండా పరమాన్నం పెట్టి దాంట్లో విషం వేశారు, మీరు చూడడానికి చూసే వాళ్ళకి పరమాన్నం అది, తినే వాళ్ళకి చస్తున్నారు కదా, అక్కడ మాకు తెలుస్తుంది అది. అదే విషం ఉందని ఎవరు తెలుస్తుంది? తినే వాళ్ళకి తెలుస్తుంది చచ్చిన తర్వాత.
అదే అదే
ఇప్పుడు మీరు పెట్టింది పరమాన్నమే, దానిలో అంతా పొగడతలు ఉన్నాయి, స్వామి గారిని పొగిడారు మీరు, కానీ విషం వేసి పొగుడుతున్నారు అక్కడ. ఆ విధంగా ఎక్స్ప్లెయిన్ చేశాను ఆయనకి.
అదే
ఈ కాల్ దగ్గర పంపిస్తాను, ఆయనతో ఏం మాట్లాడాలని మీకు తెలుస్తుంది, చూడండి ఒకసారి, వినండి ఒకసారి.
Okay okay okay.
okay Okay,
Sir number తీసుకోనా?
Number తీసుకోండి. సరే.